హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. శనివారం రోజున తెల్లవారుజామునే లేచి ఈ పనులన్నీ చేసుకున్నానండి. శుక్రవారం వేసుకున్న ముగ్గంతా తీసేసి, శనివారం రోజు చక్కగా కల్లాపు చల్లుకొని, ఇలా చల్లుకోవడం అంటే నాకిష్టమండి. కొద్దిగా చల్లుతాను. అలాగా కొన్ని పూలకి అంటే కొన్ని మొక్కలకి పూలైతే పూలు పూయటానికి మొక్కలైతే లేవులెండి. ఎందుకంటే ఉన్నది ఒకే ఒక చెట్టండి. పెట్టుకోవడానికి అంత వీలు లేదు. అందుకనే ఆ మనీ ట్రీకి కాస్త నీళ్లు పోస్తానండి. మొక్కలుంటే మొక్కలున్న ఇల్లండి నిజంగా ఆనందమయమండి. నిజంగా చిన్న ఇల్లు ఉన్నా కూడా మనకి మొక్కలు కావాలండి. ఇలా గుమ్మాలను చక్కగా తెల్లవారుజామునే అలంకరించుకొని కాస్త అవి రెక్కలు విడిపోయాయండి. పువ్వులు తెచ్చారు మా వారు. కొన్ని చాలా తెస్తే అవి సెంటి మల్లెలు కంది తొందరగా రెండో రోజుకే మొత్తం రెక్కలొచ్చేస్తాయి. అందుకే అలా అలంకరించానండి. చక్కగా గుమ్మాలు అలంకరించుకోవాలండి శనివారం రోజు. ఇలా తులసమ్మ దగ్గర కూడా కొన్ని లూజు అట్లా పెడదాం పువ్వులంటే ఆగట్లేదండి అని చెప్పి తులసమ్మకు కూడా కాస్త పెట్టేసి అలాగా అలంకరించేసి పూదిచ్చుకున్నానండి. తులసి కోట కూడా నేను శుక్రవారం రోజు పూదిచ్చానండి. శనివారం రోజు పూదిచ్చలేదు. అలాగా లోపలికొచ్చి ఇంత టీ పెట్టుకుంటానండి. బెల్లం టీ ఇలా పెట్టుకుంటానండి నేను. ప్రతిరోజు కూడా పాలు కొంచెం మనం దేవుడికి తీసేసి పాలు పెట్టాలండి. పొయ్యి క్లీన్ చేసిన తర్వాత ఎప్పుడూ కూడా మనం పొయ్యి మీద పాలు పెట్టుకోవాలండి. ఆ తర్వాతే టీ పెట్టుకోవాలి. ఇలాగా నేను టీ కాచానండి మా వారికి నేను. ఎందుకంటే ఆయనకి బెల్లం టీ అంటే ఇష్టమండి. నేను కూడా తాగుతాను. నాకు కూడా ఇష్టమండి. అలా ఎప్పుడు తాగుతూ ఉంటాము మేము బెల్లం టీ. ఆ బెల్లంతో చేసుకుంటే ఇంత కూడా విరగదండి. అస్సలు విరగదు. మీరు ఎప్పుడైనా చూడండి నేను ఎలా ఏసానో బెల్లము. ఇలా బిస్కెట్లు 4 పెట్టుకొని ఎంజాయ్ చేశానండి. Thank you.